భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతిని పురస్కరించుకుని కుప్పం ఆర్టీసీ బస్టాండ్ కూడలి వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి ప్రభుత్వ విప్ ఎమ్మెల్సీ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రభుత్వ whip M L C Kancharla Srikanth, A P S R T C vice chairman P S Muniratnam మాట్లాడారు. అంబేద్కర్ గారి ఆశయాలను దళితుల అభ్యున్నతి కోసం ఎన్డీఏ ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు చేపడుతుందని తెలిపారు. గత ఐదు సంవత్సరాలు అంబేద్కర్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టారని వాటన్నింటికీ సమాధానం చెబుతూ అంబేద్కర్ రాష్ట్ర రాజ్యాంగబద్ధంగా పరిపాలన సాగుతుందని అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ రూపశిల్పియే కాకుండా సామాజిక సమరస్యానికి అజరామమైన చాంపియన్గా నిలిచారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు doctor Suresh Babu, doctor Venkatesh Gopinath, municipality అధ్యక్షుడు రాజకుమార్, కర్ణన్ శివశంకర్, కౌన్సిలర్లు దాము జాకీర్ పాల్గొన్నారు.
అంబేద్కర్ విధానాలను కాపాడుకుంటాం, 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 కాపాడుకుంటాం.
బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా కుప్పం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరఫున, అదేవిధంగా దళిత సంఘాలందరి తరఫున ఈరోజు వర్ధంతి కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి గౌరవ ఎమ్మెల్సీ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ గారు, అదేవిధంగా మున్సిపల్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు రాజ్ కుమార్ గారు, బీజేపీ నుంచి గౌరవనీయులు శివశంకర్ గారు, అదేవిధంగా జనసేన నియోజకవర్గ బాధ్యులుగా ఉన్నటువంటి మిత్రులు నరేష్ గారు, డాక్టర్ సురేష్ గారు రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ, డాక్టర్ వెంకటేష్ గారు మాజీ ఎంపీపీ, అదేవిధంగా.
కుప్పం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో అంబేద్కర్ గారి వర్ధంతిని ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఆ మహనీయుల ఆశయాల్ని తీసుకెళ్లేటటువంటి పార్టీ ఏదైనా ఏదైతే ఉందో అది ఒక్క తెలుగుదేశం పార్టీ అని సగర్వంగా తెలియజేస్తా ఉన్నాం. నారా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ఆయన పాలనలో అంబేద్కర్ గారి ఆశయాల్ని, దళితుల అభ్యున్నతికి, నిమ్న వర్గాల అభ్యున్నతి అభివృద్ధి కోసం ఎన్ని కార్యక్రమాలు రూపొందించారో మనం అన్నీ చూస్తూ ఉన్నాం. అట్లాగే ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అయితేనే, పవన్ కళ్యాణ్ గారు అయితే, బీజేపీ నుంచి పురంధరేశ్వర్ గారు అందరూ కలిసి ఈ రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాలని అభ్యున్నతికి ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనేదానికి కార్యాచరణ రూపొందించుకొని అందరూ కలిసికట్టుగా పనిచేస్తూ ఉన్నారు. ఈ కుప్పం నియోజకవర్గంలో కూడా మనం అందరం చూసాం, గత ఐదు సంవత్సరాలు ఎటువంటి దుర్మార్గాలు జరిగినా కార్యకర్తల మీద కావచ్చు, నాయకుల మీద కావచ్చు, ప్రజల మీద కావచ్చు, ప్రశ్నించిన వారి మీద కావచ్చు, ఎటువంటి తప్పుడు కేసులు పెట్టి రాజ్యాంగానికి తూట్లు పొడిచి ఏ విధంగా ప్రవర్తించారో మనం చూసాం. వాటన్నిటికీ సమాధానం చెబుతూ ఈరోజు రాజ్యాంగబద్ధంగా, అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగబద్ధంగా పరిపాలన అనేది ఇక్కడ కుప్పం నియోజకవర్గంలో జరుగుతూ ఉంది. వాళ్ళు చేసిన అక్రమాలకి సంబంధించిన అన్ని సంబంధించిన ఎంక్వైరీలు కానీ లేకపోతే వాళ్ళు సృష్టించిన సమస్యలు కానీ తీర్చడానికి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో అధికార యంత్రాంగం, తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన నాయకులు అందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. ఈ కుప్పం నియోజకవర్గాన్ని నెంబర్ వన్ స్థానంలో నిలబెట్టేదానికి చంద్రబాబు నాయుడు గారి సూచనలు, ఆదేశాలతో ఇక్కడ ఉన్న అందరం కలిసికట్టుగా పనిచేసి అంబేద్కర్ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తా ఉన్నాం.